గత కొన్ని రోజులుగా సస్పెన్స్ గా కొనసాగుతున్న Tirumala Tirupati దేవస్థానం చైర్మన్ పదవి ఎంపిక విషయంలో మరో కొత్త వార్త తెరపైకి వచ్చింది. TTD చైర్మన్ గా సినీ నటుడు, మాజీ రాజ్యసభ సభ్యుడు నందమూరి హరికృష్ణను నియమించేందుకు చంద్రబాబు దాదాపు ఫిక్స్ అయినట్లు సమాచారం. సినిమా షూటింగ్ నేపథ్యంలో పోర్చుగల్లో ఉన్న ఎమ్మెల్యే Balakrishna రాగానే అధికారికంగా ప్రకటన చేస్తున్నట్లు తెలుస్తుంది. Balakrishna తో చర్చించిన తర్వాతనే చంద్రబాబు ప్రకటన ఉంటుందని ప్రచారం జరుగుతుంది. Nandamuri Harikrishna దైవభక్తి గల వ్యక్తి. ఇటీవలే TDP లో తప్పులు జరుగుతున్నట్లు వార్తలు వస్తున్న నేపథ్యంలో వాటిని అరికట్టేందుకు హరికృష్ణ లాంటి నిజాయితీ పరుడిని చైర్మన్ గా నియమిస్తే మంచిదని భావనతో చంద్రబాబు ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. దీంతో పాటు గత కొంతకాలంగా హరికృష్ణ TDP కి అంటిముట్టినట్లు ఉన్నారు. దీంతో రాజకీయ సమీకరణ దృష్ట్యా చంద్రబాబు హరికృష్ణకు TTD చైర్మన్ గా అవకాశం కల్పించినట్లు కూడా వార్తలు వస్తున్నాయి. గత కొంతకాలంగా TTD Chairman పదవిపై నెలకొన్న సస్పెన్స్ కి మరికొన్ని రోజుల్లో తెరపడనుంది.
For more videos, please subscribe our channel.